యామలయ్య మరోపక్కన ధన్యవాదాలు. మర్రిపూడి చిన్నసుబ్బారావు, మర్రిపూడి సుబ్బారావు, దొడ్డి సురేష్, దొడ్డి సురేష్, దొడ్డి సురేష్, దొడ్డి సురేష్, దొడ్డి సురేష్, ఓకే ఓకే సాంబయ్య.
ఇవాళ చాలా సంతోషంగా ఉంది. నరసరావుపేట మండలం పమిడిమర్రు గ్రామంలో మరి ఎన్నో ఏళ్ల చరిత్ర కలిగిన ఒక కుటుంబం మరి దాదాపు అరవై డెబ్బై ఏళ్ళు కాంగ్రెస్ పార్టీలో ఉండి, తర్వాత వైసీపీలో ఉండి, మరి వైసీపీలో ఉండి వారు చేసే అవినీతి, దుర్మార్గాలు, అక్రమాలు భరించలేక మరి అంత పెద్ద కుటుంబం వాళ్ళ వైసీపీ నుంచి టీడీపీలో చేరినందుకు చాలా సంతోషంగా ఉంది. గ్రామంలో మరి మండలం మొత్తం కూడా, నియోజకవర్గం అసెంబ్లీ మొత్తం కూడా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మరి ఇటువంటి పెద్ద కుటుంబం మరి వైసీపీ అవినీతిని భరించలేక ఇవాళ టీడీపీలో చేరిందంటే మరి ఎటువంటి ఆ, మరి అవినీతి జరుగుతుంది అక్కడ, ఎటువంటి దుర్మార్గాలు జరుగుతున్నాయి, వాళ్ళందరూ కూడా ప్రజల దృష్టిలోకి వెళ్ళినాయి. మరి ఐదేళ్ల పరిపాలనలో వైసీపీ ప్రభుత్వం పెట్టిన దుర్మార్గాలు కానీ, అవినీతి చర్యలు కానీ ఇవన్నీ కూడా వైసీపీ నాయకుల మీద పెట్టారు, వైసీపీ కార్యకర్తల మీద కూడా పెట్టడం జరిగింది. ఇక టీడీపీ, జనసేన, బీజేపీ మీద అంటే లెక్కలేనన్ని కేసులు పెట్టడం జరిగింది. మరి ఇటువంటి కార్యక్రమంలో ఒక పెద్ద నాయకుడు వైసీపీ నుంచి టీడీపీలోకి వచ్చినందుకు మరి ఒక అన్నగా మా తమ్ముడు నా పార్టీలో చేర్చుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా వాళ్ళ నాన్నగారు ఇంతకుముందు సర్పంచ్, అదేవిధంగా ఇప్పుడు దాసరి సీని కూడా సర్పంచ్, ఆయనతో పాటు దాదాపు రెండు వందల కుటుంబాలు పార్టీలో చేరినందుకు చాలా సంతోషిస్తున్నాం. దాదాపు వెయ్యి మందిని అతని వెనక తీసుకొని వాళ్ళ పార్టీలో చేరడం జరిగింది. మరి రాబోయే కాలంలో పమిడిమర్రు గ్రామంలో తెలుగుదేశం పార్టీకి జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా మీ చదలవాడ అరవింద్ బాబుకి మంచి మెజారిటీ వస్తుందని ఆశిస్తున్నాము. అదేవిధంగా మా తమ్ముడు దాసరి సీన్ని మేము.